అయ్యప్ప పూజల ద్వారా సమానత్వం, సమరసతా భావం, ఆధ్యాత్మికత ఉట్టిపడుతుందని శబరిమల అయ్యప్ప సేవా సమాజం జిల్లా కన్వీనర్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీరంగం మధుసూదన్ రావు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం మండలం గూడెం గ్రామం శ్రీ పున్నమేశ్వర స్వామివారి దేవాలయ ప్రాంగణంలో శ్రీ అయ్యప్ప స్వామివారి విషు పర్వదినం శుభ సందర్భంగా తేదీ 14/4/2025 సోమవారం ఉదయం 6 గంటల నుంచి గ్రామ పురోహితులు పెంట శ్రీనివాస శర్మ, గూడెం గురుస్వామి చెల్లా ప్రసాదుల ఆధ్వర్యంలో అఖండ దీపారాధన, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, అభిషేకాలు, అర్చనలు, అలంకరణలు 25 మంది పుణ్య దంపతులచే జరిగాయి. అనంతరం స్వామివారి నామస్మరణ భజన కార్యక్రమం, 3000 మందికి అన్న సమారాధన జరిగాయి. పై కార్యక్రమంలో గురుస్వాములు గౌరవ డాక్టరేట్ మరియు పరశురామ పురస్కార్ అవార్డు అందుకున్న డాక్టర్ బస్వా శ్రీనివాసరెడ్డి, ఆరంగి తిరుపతి, సీర గోవిందరావు, రుప్ప రమణమూర్తి, కొర్ను రమణమూర్తి, పంచిరెడ్డి రామకృష్ణ, పప్పల వెంకటరమణారెడ్డి, భైరి శ్రీనివాసరావు, దుండు చిట్టిబాబు, గోపి, సావాడ రామారావు, పొదిలాపు అప్పారావు, దుంప సీతయ్య, సీర లక్ష్మణరావు, అయ్యప్ప భక్తులు, గూడెం గ్రామ పెద్దలు, ప్రజలు, అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొన్నారు.
సేవ, ఆధ్యాత్మికత అని ఆ స్థితిని దాటి ఇంకా పై స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తి ఇక్కడ ఒకరు ఉన్నారు. వారు బస్వా శ్రీనివాసరెడ్డి గారు. అయ్యా, కొంచెం మీరు ముందుకు రండి. ఆయన పేరుకి హోటల్స్, శ్రీకాకుళం జిల్లా హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు, ఏదో హోటల్ నడుపుకున్నారు అన్నట్టు ఉంటారు. కానీ ఎక్కడ ఎవరికి అన్నదానం కావాలనుకున్నా స్వయంగా వారి దగ్గరుండి చేయించినటువంటి ఘనత శ్రీకాకుళం జిల్లాలో ఒక్క బస్వా శ్రీనివాసరెడ్డి గారికే దక్కుతుంది. ఎందుకంటే ఎన్నో దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అన్నదాన కేంద్రాలు వారే స్వయంగా దగ్గరుండి నడుపుతున్నారు. బలగలో బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠం ఉంది. ఆ పీఠ స్వామి స్వామి దగ్గర బాలా త్రిపుర సుందరి కాలభైరవ పీఠం ఉంది. ఆ పీఠంలో 24 గంటలు 365 రోజులు కూడా అన్నదానం జరుగుతుంది. అంటే ఏదైనా దేవాలయంలో 12 గంటలు ప్రారంభించి 2 గంటలకు ముగిస్తారు. ఆ దేవాలయంలో అలా కాదు. ఉదయం 6 గంటలకి వెళ్ళి మనకు అన్నదానం కావాలనుకుని ఉంటుంది, రాత్రి 10 వెళ్ళి మనకు అన్నదానం కావాలనుకుని ఉంటుంది. ఆ యొక్క 24 గంటలు కూడా అన్న సమారాధన ఏర్పాటు చేసి వాటికి కావలసినటువంటి సరుకులన్నీ కూడా ఏర్పాటు చేసి ప్రతి నిత్యము అన్నదానం జరగడానికి కారకులైనటువంటి మన బసవ శ్రీనివాసరెడ్డి గారికి ఈ గౌరవ డాక్టరేట్లు, పరశురామ పురస్కారాలు ఎన్ని వచ్చినా అవి తక్కువే.